హాయ్ హలో అందరికీ. బయట బాగా వర్షం పడుతుందండి, అందుకని ఇంట్లో ఉన్న మిర్చి బజ్జీ మిర్చి బజ్జీతో వేసుకుందాం బజ్జీ అని చెప్పేసి రెడీ చేస్తున్నాం. ఆ మిర్చి కొంచెం మంటగా ఉంటుందేమోనని విత్తనాలు తీసేసా, లేదంటే కడుపులో మంట గ్యాస్ ఎక్కడొచ్చేస్తుందని భయం వేసింది. అందుకని కొంచెం విత్తనాలు తీసేసి ఉంచుకున్నా. వాము మిక్సీ వేసి అందులో కొంచెం శనగపిండి ఉప్పు కలిపి దాన్ని పొట్లో పెట్టేసాము ఫుల్గా. శనగపిండి తీసుకొని కొంచెం వాము, బేకింగ్ సోడా, ఉప్పు ఉప్పు తగినంత వేసేసి మంచిగా ఇవన్నీ కలిపేసుకొని వాటర్ పోసి చక్కగా మంచిగా ఉండలు లేకుండా కలిపేసుకోండి. బాగా ఆయిల్ వీటెక్కిన తర్వాత బజ్జీలు వేయాలి. వేసిన తర్వాత సిమ్లో పెట్టుకొని వేపుకోవాలి, లేదంటే లోపల పచ్చిమిర్చి ఉడకదు. లేదంటే మళ్ళీ తీసి మళ్ళీ అన్న వేసుకోవాలి. నేను సిమ్లో పెట్టి వేపుకుంటున్నా. చక్కగా అలా మిర్చి కొంచెం బయటికి కనిపించాలి, నూనెలో కూడా మిర్చి వేగాలి, అప్పుడే బజ్జీ బాగుంటుంది. అసలు వామ్ బజ్జీయే టేస్ట్ అండి. ఏదేదో బజ్జీలు అంటారు కానీ మిర్చి బజ్జీ అంటే వామ్ పెట్టి బజ్జీ వేస్తే అది ఎంత టేస్ట్ ఉంటుందో కదండి. చూడండి మంచిగా లోపల మిర్చి కూడా అలా వేగిపోవాలి. అలా చక్కగా బజ్జీలు బయట ఎన్ని రూపాయలు పెట్టి తెస్తే ఎంత కడుపు నిండేను, చక్కగా ఇంట్లో చేసుకుంటే అందరం మంచిగా తృప్తిగా తినొచ్చండి. అందుకని ఇంట్లోనే చేస్తున్నాను. చక్కగా ఇంట్లో చేసి తిన్నంత తృప్తి ఎక్కడా ఉండదు కదా. బయట అయినా వామ్ పెట్టట్లే, ఈ మధ్య వామ్ లేని బజ్జీలు దొరుకుతున్నాయి. వామ్.